హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మిక్సీలో రుబ్బిన పిండితో గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా సాఫ్ట్గా స్పాంజీలాగా ఉండే గారెలు. ఈ చిన్న చిట్కాతో గనక వేశారంటే గారెలు మీకు కూడా అన్ని గారెలు ఒకే షేప్లో వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవు, చాలా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. అచ్చం హోటల్ గారెల్లాగా ఇంట్లో వాళ్ళందరూ తిని మీకు ఫిదా అవ్వాల్సిందే, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ గారెల కోసం అయితే ముందుగా నేను మినపప్పు నానబెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే మినప గుళ్ళైనా తీసుకోవచ్చు. నేనైతే మినపప్పు తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో గారెలు చేసుకోవాలంటే అంత క్వాంటిటీకి సరిపడా మినపప్పు నానబెట్టుకోండి. ముందుగా ఒక 4 గంటల పాటు ఇలా పప్పు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా పొట్టంతా పోయేంత వరకు కడిగేసుకొని తీసుకున్నాను. అదే మినపగుళ్ళు అయితే మీరు ఒక 4 గంటలు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా కడిగిన మినపప్పుని నీళ్ళేమీ లేకుండా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. ఇంకా ఒక పావు గ్లాస్ కంటే కూడా తక్కువగా వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. వాటర్ అస్సలు వేయకుండా గ్రైండ్ చేశారంటే పిండి మెదగదు. సో కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరి మెదగలేదు అనుకుంటే మరి కొంచెం వాటర్ వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా ఉండకూడదు, మరి లూజ్గా ఉండకూడదు. ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత మిగిలిన పప్పును కూడా మరొక వాయ వేసుకుంటున్నాను. ఇందులో కూడా రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని కొంచెం అవసరమైతే నీళ్లు వేసుకున్నాను. తర్వాత వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. అస్సలు నీళ్లు వేయకుండా కొంతమంది గ్రైండ్ చేసి గారెలు వేస్తారు. అలా వేసినట్లయితే గారెలు మీకు చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పిండిని మనం మిక్సీలో రుబ్బుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి అల్లం ముక్కలు కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. మా పిల్లలు ముక్కలు తగిలితే తినరండి, అందుకోసం ఇలా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ఒక మూత తీసుకొని మూతకి ఇలా కర్చీఫ్ కానీ ఏదైనా వైట్ క్లాత్ కానీ చుట్టుకోండి. చుట్టుకొని పైన వీడియోలో చూపించిన విధంగా ఒక రబ్బర్తో క్లోజ్ చేసుకోండి టైట్గా. రబ్బర్ వేసిన తర్వాత ఈ విధంగా క్లాత్ని లాగారంటే టైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీని మీద గారెల పిండి వేసుకొని గారెల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. కొంతమందికి చేత్తో డైరెక్ట్గా గారెలు ఆయిల్లో వేయాలంటే భయపడుతూ ఉంటారు. అలా భయపడి గారెలు వేసుకోవటమే మానేస్తారు. కానీ ఈ టిప్ ఫాలో అయ్యి గారెలు వేయండి, చాలా బాగా వస్తాయి. కట్టుకున్న క్లాత్ని ఇలా వాటర్లో తడుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ముందుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని అయితే తీసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. అంతకంటే ఎక్కువ టైం అయినా పెట్టుకోవచ్చు, కానీ హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, ఇంకా ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసుకొని ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండిలో ఈ ముక్కలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి చూసారా, వేసుకున్నప్పుడు కొంచెం లూజ్గా అనిపించింది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత కొంచెం జిగురు జిగురుగా వచ్చేసింది. ఇలా జిగురు జిగురుగా ఉంటే గారెలు పర్ఫెక్ట్గా స్పాంజీ లాగా వస్తాయి. మీరు పిండి లూజ్ అయింది అని అనుకుంటే, గారెలు ఆయిల్ పీలుస్తున్నాయి అనుకుంటే పిండిలో ఒక 2 స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి అయినా లేదా బొంబాయి రవ్వ అయినా వేసుకొని కలుపుకున్నారంటే ఆయిల్ పీల్చవు. ఇక నెక్స్ట్ ముక్కలన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత ముందుగా తడుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఒక క్లాత్ మూతకి కట్టుకొని దాన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దని క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని గారెలు ఒత్తుకోవాలి. మీరు పల్చగా గారెలు కావాలంటే కొంచెం పల్చగా వేసుకోండి, కొంచెం మందంగా కావాలంటే పిండిని మందంగా ఒత్తుకొని హోల్ పెట్టేసుకొని డైరెక్ట్గా ఇది ఆయిల్లో వేసుకున్నారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా అన్నీ ఒకే షేప్లో గారెలు అయితే వచ్చేస్తాయి. క్లాత్ నుండి పిండి సపరేట్ అవ్వదేమో, ఊడదేమో అని మీకు డౌట్ రావచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో. ప్రతి ఒక్క గారె వేసే ముందు క్లాత్ని తడుపుకొని వేసుకున్నారంటే ప్రతి ఒక్క గారె కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇలా చేశారంటే ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ గారెలు మీకు కూడా హోటల్ స్టైల్ గారెల్లాగా వస్తాయి. ముందుగా నేనైతే ఒక వాయి వేసేసాను. ఇక నెక్స్ట్ వాయి వేస్తున్నాను. ఈ మూత మీద క్లాత్ కట్టుకున్నాం కదా, ఆ క్లాత్ మీద పిండి వేసుకొని గారెల్లాగా ఒత్తుకొని డైరెక్ట్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆయిల్లో టర్న్ చేసుకున్నారంటే గారెలు క్లాత్ నుండి ఈజీగా సెపరేట్ అయిపోతాయి. మీరు క్లాత్ కాకుండా కవర్ అయినా కట్టుకోవచ్చు ఒక మూతకి కావాలంటే. పల్చటి కవర్లు ఉంటాయి కదా, అలా కవర్ని తీసుకొని మూతకి క్లాత్ని ఎలా కట్టుకున్నామో అలానే కట్టుకొని రబ్బర్ వేసుకొని తర్వాత గారెలు వేసుకొని ఇలా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు. ఎలా వేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు చేతులు కాల్చుకునే పని ఉండదు, ఆయిల్ చేతి మీద పడుతుందని భయపడే పని ఉండదు. చాలా పర్ఫెక్ట్గా అన్ని గారెలు కూడా ఒకే షేప్లో వస్తాయి. ప్రొఫెషనల్స్ గారెలు వేస్తే ఎలా ఉంటాయో అలా వస్తాయి. మీరు మొదటిసారి గారెలు వేసినా సరే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా గారెలు అయితే రెడీ అయిపోయాయో. గారెలు వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చక్కగా ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే మీకు నచ్చిన చట్నీతో అద్భుతంగా ఉంటాయి. Non veg chicken, mutton gravy కర్రీల్లో కూడా చాలా చాలా బాగుంటాయి. మొదటిసారి వేస్తున్నా సరే గారెలు వేయటంలో మీరే ప్రొఫెషనల్స్ అవుతారు. అంత టేస్టీగా అంత చక్కగా గారెలు అయితే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ లోపల కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ గారెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.